అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రముఖ బీసీ ఉద్యమకారులు, పెరికకుల వరంగల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ చింతం ప్రవీణ్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే అమ్మ.
పెరికకుల సంఘం వరంగల్ అధ్యక్షులుగా మీ ప్రయాణం ఎలా ఉందంటారు? అసలు ఎవరు ఈ పెరికలు, వారి ప్రత్యేకత ఏమిటి?
పెరికకుల సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షునిగా సుమారుగా 10 నెలల కాలం గడిచింది. ఈ 10 నెలల కాలంలో కూడా వాస్తవానికి అంటే నేను 5 ఏళ్ల కిందటనే పెరికకుల చరిత్ర పుస్తకం రాయడం జరిగింది. కానీ పుస్తకం రాయడం కంటే, వీడియోలు చేయడం కంటే ప్రజల లోపలికి వెళ్తే తెలిసే సమాచారం చాలా గొప్పగా ఉంటుంది. ఈ 10 నెలల పెరికకుల యాత్ర, జిల్లా అధ్యక్ష బాధ్యతలు చాలా గొప్ప సంతృప్తినిచ్చినాయి. ముఖ్యంగా కులం గురించి తెలుసుకోవాలంటే గో టు విలేజెస్, గ్రామాల్లోకి వెళ్తేనే, గ్రౌండ్ రోడ్కి వెళ్తే తెలుస్తాయమ్మా. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
అసలు ఎవరి పెరికలు, వారి ప్రత్యేకత ఏమిటి?
చాలామంది ఇప్పటికీ అంటే ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈ పెరికలు ఎవరని అడుగుతున్నారు. పెరికలు అంటే BCB 15 జాబితాలో ఉన్న వ్యక్తులు, అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఇది peruka అనేది.
ఓకే.
అంటే తరాల కిందట సంచార జాతులుగా ఉన్న కులం ఇది. జూట్ కార్పొరేషన్ అంటే జనుము, జనప సంచులు, గోగునారతో చేసే సంచులు నేస్తూ వస్తు వ్యాపారము, విత్తనాల సరఫరా, వస్తు సరఫరా, ఆయుధాల సరఫరా చేస్తూ ఆ గుమ్ములు గాబులు ఉంటాయి కదా పాతకాలంలో, ఈ గుమ్ములు గాబులు ఉన్న క్రమం నుంచి మనుషుల అవసరాలు పెరిగే క్రమం పెరిగింది.
ఓకే. అవును అవును అవును
సో మనుషుల అవసరాలు పెరిగే క్రమం వల్ల అంటే రాష్ట్రాలు దాటి దేశాలు దాటే పరిస్థితి వచ్చిన తర్వాత ఆ పెరికలు ఏం చేసేదంటే జూటు ఇట్లాంటి కలర్ ఉంటుంది, జూటు దాన్ని నేయడం, జూటు నేసి దాంట్లో ఆ జూటు పండించడం, జనుమును పండించి జనప సంచులు బోరాలు నేసి దాంట్లో విత్తనాల సరఫరా, ఆయుధాల సరఫరా, వజ్ర వైడూర్యాల సరఫరా చేయడం చేసిండ్రు వాళ్ళు.
అవును అవును.
పెరికలు అంటే సంచార జాతి లక్షణాలు కూడా ఉన్నాయి కానీ క్షత్రియులు.
ఓకే.
పెరికలు బేసికల్గా ఏంటంటే క్షత్రియ ధర్మం పాటించిన వాళ్ళు.
ఓకే.
పురగిరి క్షత్రియ అంటారు. పెరికకి మరో పేరు ఏంటంటే, చాలా మంది peruka అంటే ఇంకా కొంచెం వాళ్ళకి ఎరకైతే లేదు, పురగిరి క్షత్రియ అని అంటారు.
తెలియకుండానే ఉంది. అవును, తెలియకుండానే.
అంటే పురములను వదిలి గిరులను చేరిన క్షత్రియులు.
ఓకే.
అంటే వాస్తవానికి అడవి బాట పట్టిన వాళ్ళు అని అర్థం.
అవును అవును.
అంటే ఆ పూర్వకాలంలో శివుని ఆజ్ఞ మేరకు ఆ క్షత్రియులుగా ఉన్న పెరికలు ఈ పురం అంటే పట్టణాలని, రాజులు కదా అమ్మా.
ఓకే.
సో ఈ రాజులు కాస్త ఈ పురాలను పట్టణాలను వదిలి గిరులకు చేరిల్లు,
అడవులకు చేరినట్టు.
అడవిలోకి చేరిల్లు. సంచార జాతి అంటే సంచారం చేస్తూ
ఓకే. సంచారం తిరుగుతూ అంతటా తిరుగుతూ వారి కులాన్ని సాగిస్తూ ఉన్నారు.
వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు.
Okay sir.
అంటే శివుని ఆజ్ఞ మేరకి సంచారం చేస్తూ 1001 గోత్రనామాలతోటి గోగునార, జనపనార, ఒక ఆవు అట్లా చేసి సంచార జాతుల లక్షణాలుగా ఉన్నారు.
Jai Mallu ఉద్యమం బాగా పాపులర్ అయింది. దానికి పెద్దలు సహకారం ఎలా ఉందంటారు?
Jai Mallu అంటే ప్రతి కల్చర్లో ప్రతి కులంలో కూడా ఒక ముఖ్యమైన ఒక సాంస్కృతిక కల్చర్ ఉంటుంది. అంటే సాంస్కృతిక రెవల్యూషన్, కల్చరల్ రెవల్యూషన్ ఉంటుంది.
అంటే
ఆ సాంస్కృతిక విప్లవాన్ని peruka కులంలో మల్లు అనే పదం తెచ్చింది. ఎవరి మల్లు అంటే శివుని ఆజ్ఞ, శివుని అంశ మేరకు నీలివర్ణం గల దేహం.
ఓకే.
అంటే మలి అంటే నీలివర్ణం, ఈ నీలివర్ణం గల దేవుడే మల్లన్న.
ఓకే.
మీరు చూస్తే ఈ మల్లు ఏంటిదంటే మల్లన్న దేవుడు.
అవును
ఇప్పుడు మీరు మనం మన ఓదిలు మల్లన్న తీసుకుంటే, అదేవిధంగా కట్ట మల్లన్న, ఐలోని మల్లన్న, కోమరేలి మల్లన్న.
అవును. కొమరేలి మల్లన్న. ఓకే.
అంటే పెరకలు యాక్చువల్లీ ఏంటంటే వారియర్స్, క్షత్రియులు.
అవును అవును అవును.
అంటే ఇప్పుడు మీరు అంతకుముందు చెప్పినా కదమ్మా, ఇప్పుడు ఈ వస్తు రవాణా చేసే క్రమం లోపల, విత్తనాల రవాణా చేసే క్రమం లోపల ఈ దారి దోపిడీ దొంగల బీభత్సం ఎక్కువగా ఉండే భయాన్ని వీళ్ళు మల్ల యోధులు, మల్లు వీరులు కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి వీళ్ళు మల్ల యుద్ధం నేర్చుకున్నారు.
Okay okay sir.
So ఇటు మల్ల యుద్ధం, అటు మల్లు దేవుడు.
మల్లు దేవుడు.
సో ఇది మొత్తం కలిపి నేను మిక్సప్ చేసి ఈ సాంస్కృతిక విప్లవాన్ని జై మల్లు ఉద్యమం చేసినామా.
జై మల్లు ఉద్యమం సార్. జై
చాలా గొప్పగా ఇప్పుడు ఎక్కడ కలిసినా కూడా జై భీమ్, జై పూలే అని ఎంత గొప్పగా అంటున్నారో జై బండ్లు అని కూడా అంటున్నారు.
జై మల్లు. అవును అవును సార్.
సో పెరకలు కూడా ఒకరినొకరు ఎదురుపడ్డప్పుడు పలకరించుకోవడానికి జై మల్లు అని మేమంటే వాళ్ళు జై మల్లు అంటారు. చాలా ఫన్నీగా మొదలైంది కానీ చాలా గొప్ప రెవల్యూషన్ వచ్చింది. అప్పుడు అందరూ కూడా ఇది నోటెడ్గా అయింది. అంటే మల్లు అనేది మల్ల యోధులు, మల్ల వీరులు, మల్లన్న దేవునితో పాటు మల్లు అనేది మా గోత్రనామం. మీరు peruka కులస్తులని తీసుకుంటే దాదాపు 99.5%, 99.99% అందరి గోత్రంలో చివరికి మల్లు ఉంటుంది.
ఓకే.
అంటే కటక మల్లు, కటక సిరిమల్లు, రావుల సిరిమల్లు ఉంటుంది.
ఆహా, ఓకే.
సో ఈ మల్లు బంధం అనేది మా పేగు బంధం. ఆ గోదావరి తల్లి, మల్లన్న దేవుడు, జన్పనార, ఈ మూడు పెరుకలకి పేగు బంధాలు.
పెరకకుల కార్పొరేషన్ కోసం మీరు మరో కొత్త పోరాటం చేస్తున్నారని తెలిసింది.
పెరకకుల కార్పొరేషన్ అనేది అంటే నేను పెరక కుల సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షుడిని అయిన తర్వాత వరంగల్ జిల్లాకు సంబంధించి 13 మండలాలు ఉన్నాయి. ఈ 13 మండలాలకు సంబంధించి మేము పెద్దలందరి సహకారంతో, అసలు పెరక కులస్తులు పెద్దలు కూడా చాలా మంది పెద్దలు కూడా నాకు చాలా గొప్పగా సహకరించారు. వాళ్ళు ఏదైనా ఒకటి ఒక కల్చరల్ రెవల్యూషన్, ఒక బతుకు తెరువు పోరాటం కూడా చేయాలి.
అవును
అంటే నా ఉద్దేశం ఏంటంటే కులం అంటే ఎత్తెత్తు భవనాలు, ఉచిత వివాహ వేదికలు కాదు. కులం అంటే కొంత బువ్వ పెట్టే పరిస్థితి ఉండాలి, కొంత గొంతునిచ్చే పరిస్థితి ఉండాలి.
అవును.
సో ఏం చేద్దామని అన్న క్రమంలో కూడా నేను ఈ కులం గురించి బాగా స్టడీ చేసి జూట్ కార్పొరేషన్ మూవ్మెంట్ చేద్దాం. అంటే మన కులవృత్తి జూటు, మనం జన్మనేసిన చరిత్ర మనకు ఉంది, మన పేగుబంధం జూట్ అనేది. సో ఇప్పుడు అంతా ప్లాస్టిక్ ఉద్యమం కూడా ఉంది కాబట్టి ఈ ప్లాస్టిక్ని తట్టుకోవాలి, ఎదుర్కోవాలంటే కూడా మనకి ఖచ్చితంగా జూటే ఆల్టర్నేటివ్ కాబట్టి జూట్ కార్పొరేషన్ మూవ్మెంట్ అనేది మనం కిలవరంగల్లో స్టార్ట్ చేసినాం. కిలవరంగల్లో మన హనుమాన్ గుడి ఏరియాలో స్టార్ట్ చేసినామమ్మా. అక్కడి నుంచి మొదలుకొని చాలా 13 మండలాలు 18,000 పోస్ట్ కార్డులు రాయించడం. అంటే అందరు రాజకీయ నాయకులకి మీ ఏ రాజకీయ నాయకుడు మీకు ఇష్టం ఉంటే ఆ రాజకీయ నాయకుని రాసుకో, నీకు ఈ పార్టీ ఇష్టం ఉంటే ఆ పార్టీ, ఏ పార్టీ అంటే అందరికీ మన జూట్ ఉద్యమం రీచ్ కావాలి అని చాలా పెద్ద ఉద్యమం చేస్తాం. ఇప్పుడు బెల్లంపల్లి, చిన్నబూద, మందమర్రి, సీజంపూరు అట్లాంటి పెద్ద పెద్ద ఏరియాల్లో, పారిశ్రామిక వాడల్లో, వేరే రాష్ట్రాలకు కూడా ఈ జూట్ కార్పొరేషన్ బాగా పోయిందమ్మా. దాన్ని బేస్ చేసుకొని పెద్దలు వీరయ్య గారు వీళ్ళంతా కలిసి మనం ఖచ్చితంగా దీన్ని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టియాలని చెప్పేసి అది పెరకకుల కార్పొరేషన్ పెట్టించడం జరిగింది.
Okay sir. Jute corporation ఉద్యమాన్ని ఉర్రూతలూగించారు, ఎట్లా ఉంది? కుల పెద్దల సహాయం ఎలా ఉందంట?
వాస్తవానికి ప్రతి కులానికి, అది బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఆదివాసీ కానీ, ఎవరైనా you take any caste, A society తీసుకున్నా కూడా పెద్దలు పునాది రాళ్ళు.
అవును.
ఖచ్చితంగా నాకు చాలా గొప్పగా అసలు మా వరంగల్ జిల్లా పెరకకుల పెద్దలు అయితే పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు, జయమల్లు తెలవాలి, వాళ్ళకి చేతులెత్తి నమస్కరించాలి.
ఓకే.
ఎందుకంటే చిన్నోడిని ఒక ఉన్నత విద్యావంతుని, ఒక డాక్టరేట్గా, ఒక పోస్ట్ డాక్టర్ ఫెలోగా ఉన్న కులం గురించి ఒక ఆసక్తి పట్టుదల ఉంది. ఒక పెద్ద మనిషి ఏమంటాడంటే, ఈ చింతం ప్రవీణ్ అయితే రోజు కులం పేరు ఎక్కడో ఒకడ వినబడుతుంది, అది చాలు మాకన్నాడు. వాళ్ళ సహకారంతో, వాళ్ళ ప్రోత్సాహంతో ఖచ్చితంగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినామా. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా కూడా వాళ్ళ పేగుబంధం అంటే వాళ్ళకున్న పురాతన కాలం నుంచి వస్తున్న సాంప్రదాయాల్ని గౌరవించడం ఒక లక్షణం ఉంటుంది. ఏం మాట్లాడినా ఎవరి కోసం మాట్లాడతాం, మన కోసమే మాట్లాడుతున్నాడు, మన కోసమే మాట్లాడుతున్నాడు కదా అని చెప్పేసి చాలా గొప్పగా స్పందించారు. పేరు పేరున చాలా మంది పేర్లు ఉన్నాయి, చెప్పలేం కానీ అందరు పేరు పేరున సహకరించారు. దాంతో జూట్ కార్పొరేషన్ బాగా లేసింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద అంటే ఒక చిన్నగా చేయాల్సి ఉంది అంటే పెరకకుల కార్పొరేషన్ ఏర్పాటు కోసం మళ్ళీ ఒక ఉద్యమం, మళ్ళీ దశ పెరక ఉద్యమం ప్రారంభించబోతా ఉన్నాం.
కొత్తగా చేసి. Thank you sir.
నమస్తే అమ్మ.